అందరికీ నమస్తే. గత రెండు సంవత్సరాలుగా ప్రపంచం మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా ఏఐ చుట్టూ తిరుగుతోంది. నిన్నటి వరకు మనం చాట్ జీపీటీ గురించే గొప్పగా మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు ఆట మారుతోంది. నిశ్శబ్దంగా ఒక కొత్త శక్తి ఏఐ ప్రపంచంలోకి దూసుకొచ్చింది. అదే ఆంథ్రోపిక్ కంపెనీ తయారు చేసిన క్లాడ్. అసలు ఈ Anthropic AI అంటే ఏంటి? సాధారణ ఏఐకి దీనికి ఉన్న తేడా ఏంటి? కోవర్కింగ్ అంటే ఏమిటి? భవిష్యత్తులో మన ఉద్యోగాలను ఇది ఎలా మార్చబోతోంది? ముందుగా అసలు ఈ ఆంథ్రోపిక్ ఎవరు అనే విషయాన్ని పరిశీలిద్దాం. ప్రపంచానికి చాట్ జీపీటీని పరిచయం చేసిన ఓపెన్ ఏఐ సంస్థలో కీలక బాధ్యతలు నిర్వర్తించిన డారియో అమోడాయి మరియు డానియలా అమోడాయి అనే ఇద్దరు వ్యక్తులు అక్కడ ఏఐ భద్రతపై వచ్చిన భేదాభిప్రాయాలతో బయటకు వచ్చి స్థాపించిన కంపెనీయే ఈ ఆంథ్రోపిక్. వీరి ప్రధాన లక్ష్యం కేవలం తెలివైన ఏఐని తయారు చేయడమే కాదు, అది మనిషికి హాని చేయకుండా నమ్మదగినదిగా ఉండాలి అనేది వీరి సిద్ధాంతం. అందుకే వీరు కాన్స్టిట్యూషనల్ ఏఐ అనే కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. రెగ్యులర్ ఏఐకి ఆంథ్రోపిక్ ఏఐకి తేడా ఏంటి? సాధారణ ఏఐ మోడల్స్, ఉదాహరణకు పాతతరం చాట్బాట్లు, కేవలం మనం అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇస్తాయి. అవి ఒక డేటాబేస్ లాంటివి. అద్భుతమైన ఇమేజెస్, మైండ్ బ్లోయింగ్ వీడియోలు, పవర్ఫుల్ స్క్రిప్ట్లు, క్రియేటివ్ స్టోరీలు, చివరికి సినిమాలు కూడా ఏఐ చిటికలో చేసేస్తుంది. కానీ ఆంథ్రోపిక్ వారి క్లాడ్ మోడల్, ముఖ్యంగా Claude three point five Sonnet, అలా కాదు. ఇది మనిషిలా ఆలోచిస్తుంది. దీనికి లాంగ్ కాంటెక్స్ట్ విండో అనే శక్తి ఉంది. అంటే మీరు వందల పేజీల పుస్తకాన్ని అప్లోడ్ చేసినా అది క్షణాల్లో చదివి అందులో ఉన్న ప్రతి చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని విశ్లేషిస్తుంది. సాధారణ ఏఐ సమాచారమిస్తే క్లాడ్ ఆ సమాచారాన్ని ఉపయోగించి కొత్త ఆలోచనలను పుట్టిస్తుంది. ఇక్కడ మనం ముఖ్యంగా చర్చించుకోవాల్సింది కోవర్క్ అనే కాన్సెప్ట్ గురించి. ఆంథ్రోపిక్ తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పు ఇదే. దీన్నే వారు ఆర్టిఫాక్ట్స్ అని పిలుస్తున్నారు. ఇప్పటివరకు మనం ఏఐతో చాట్ బాక్స్లో మాత్రమే మాట్లాడేవాళ్లం. కానీ క్లాడ్ ఆర్టిఫాక్ట్స్ ద్వారా స్క్రీన్ రెండు భాగాలుగా విడిపోతుంది. ఒకవైపు మీరు చాట్ చేస్తారు, మరోవైపు ఆ ఏఐ పనిచేసి చూపిస్తుంది. ఉదాహరణకు మీరు ఒక వెబ్సైట్ కోడ్ రాయమని అడిగితే అది కేవలం కోడిచ్చి ఊరుకోదు. పక్కనే ఆ వెబ్సైట్ ఎలా కనిపిస్తుందో రన్ చేసి చూపిస్తుంది. ఒక ప్రెజెంటేషన్ తయారు చేయమంటే దాన్ని స్లైడ్ల రూపంలో పక్కనే డిజైన్ చేస్తుంది. దీన్నే కోవర్కింగ్ అంటాం. అంటే ఏఐ మీ పక్కనే కూర్చున్న ఒక సహోద్యోగిలా మారిపోతుంది. మీరు మార్పులు చెబితే వెంటనే పక్క స్క్రీన్లో ఆ మార్పులు జరిగిపోతాయి. ఇది కేవలం సమాధానమివ్వడం కాదు, మీతో కలిసి పనిచేయడం. అలాగే ప్రాజెక్ట్స్ అనే మరో ఫీచర్ ద్వారా మీ కంపెనీకి సంబంధించిన డాక్యుమెంట్లు, స్టైల్ గైడ్స్ అన్నీ దానికి నేర్పవచ్చు. అప్పుడు అది మీ కంపెనీలో ఎప్పట్నుంచో పనిచేస్తున్న అనుభవజ్ఞుడైన ఉద్యోగిలా మారిపోయి మీ పద్ధతిలోనే సమాధానాలిస్తుంది. ఇక్కడ చాలామందికి ఒక సందేహం వస్తుంది. ఏఐ ఏజెంట్ అంటే ఏంటి? కోవర్క్ అంటే ఏంటి? రెండూ ఒక్కటేనా? కాదు, రెండిటికీ చాలా తేడా ఉంది. కోవర్క్ అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు మనిషి మరియు ఏఐ అలిసి ఒకేసారి పనిచేయడం. నిర్ణయం మీది, పనిదానిది. ఆంథ్రోపిక్ ప్రస్తుతం కోవర్కింగ్లో రారాజుగా ఉంది. ప్రాంప్ట్ ఆధారంగా ఇది సిస్టంలో అమలు చేయదగిన చర్యలను చేస్తుంది. ఒక కొలీగ్లాగా మీతో ఉంటూ సిస్టంలో స్టెప్స్ కూడా ఎగ్జిక్యూట్ చేయగలదు ఈ Claude AI.
దీని ప్రభావం ఏ ఏ రంగాలపై ఉండబోతోంది? మొదటిది కోడింగ్ మరియు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్. ఒక సీనియర్ డెవలపర్ చేసే పనిని క్లాడ్ చాలా వేగంగా చేస్తోంది. దీనివల్ల డెవలపర్లు ఇకపై కేవలం కోడ్ రాయడమే కాదు, ఆర్కిటెక్చర్ మీద దృష్టి పెట్టాల్సి వస్తుంది. రెండవది కంటెంట్ క్రియేషన్ మరియు మార్కెటింగ్. ఆర్టికల్స్ రాయడం, అనాలిసిస్ చేయడం, స్ట్రాటజీలు తయారు చేయడం చాలా సులభమవుతుంది. మూడవది లీగల్ మరియు ఫైనాన్స్. పెద్ద పెద్ద కాంట్రాక్ట్లను, ఫైనాన్షియల్ రిపోర్ట్లను క్లాడ్ సెకండ్లలో చదివి అందులో ఉన్న రిస్కులను బయటపెడుతుంది. మరి Anthropic మాత్రమే ఈ పని చేస్తోందా? పోటీలో ఇంకెవరెవరున్నారు? ఈ రేసులో Anthropic ఒంటరిది కాదు. గూగుల్ తన జెమినీ మోడల్తో గట్టి పోటీ ఇస్తోంది. జెమినీకి గూగుల్ సెర్చ్, యూట్యూబ్ వంటి డేటా బలం ఉంది. ఇక ఓపెన్ ఏఐ తన జీపీటీ ఫోర్ మరియు కొత్తగా వచ్చిన ఓ వన్ సిరీస్ ద్వారా రీజనింగ్ సామర్థ్యాన్ని పెంచుకుంటోంది. అలాగే మెటా సంస్థ లామా అనే ఓపెన్ సోర్స్ ఏఐతో అందరికీ అందుబాటులో ఉండేలా చేస్తోంది. ఎలాన్ మస్క్ యొక్క ఎక్స్ఏఐ గ్రోక్ పేరుతో మిస్ట్రల్ వంటి యూరోపియన్ కంపెనీలు కూడా ఇదే స్థాయి పవర్ఫుల్ ఏఐలను తయారు చేస్తున్నాయి. కానీ ప్రస్తుతం కోడింగ్ మరియు క్రియేటివ్ రైటింగ్ విషయంలో, అలాగే మనిషిలా స్పందించే విషయంలో Anthropic Claude అందరికంటే ఒక అడుగు ముందుందని నిపుణులంటున్నారు. చివరిగా ఒక మాట. Anthropic లాంటి టూల్స్ చూసి భయపడాలా లేక ఆనందించాలా? ఇది పూర్తిగా మనం దీన్ని ఎలా వాడుకుంటాం అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఇది మనిషిని రీప్లేస్ చేయడానికి రాలేదు, మనిషి సామర్థ్యాన్ని వంద రెట్లు పెంచడానికి వచ్చింది. ఒకప్పుడు టైప్రైటర్ వాడేవాళ్లు కంప్యూటర్ నేర్చుకున్నట్లు ఇప్పుడు మనం ఈ co-working ఏఐలను వాడటం నేర్చుకోవాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఏఐ వాడటం రానివారిని ఏఐ వాడటం వచ్చినవారు ఖచ్చితంగా రీప్లేస్ చేస్తారు.